యో పెద్ద మనిషి, ఇదంతా డ్రామాలా కనిపిస్తుండదా నీకు? ఆ? నీ బిడ్డకే కాదు, ఏ ఆడబిడ్డకిటైనా మా ఆయన ఇట్టానే కాపాడతాడు. అది ఆయన నీతి. మానం లేకుండా ఏ జన్మయ్యా నీది?
శ్రీవల్లి, పెద్ద సినిమా చూసి మాట్లాడునా?
నువ్వు గుమ్మనుండత్తా. నీ కొడుకునంటే నువ్వు ఊరుకుంటావేమో గాని ఎవడైనా నా మొగుడినంటే నేను ఊరుకున్నదే లేదు. నేను చేసిందో కాక మళ్ళా మాటలు కూడా పడాలా? ఇంకా ఎంత సాధిస్తారా ఇంటి పేరు ఇంటి పేరు అని? ఎవరికి కావాలా ఇంటి పేరు? పేరు లేనివాడికి కావాలా ఇంటి పేరు? మా ఆయన పేరు చెప్పుకొని ఊరు ఊరుగా బతుకుతాండాయి. మీ ఎవడా?
పుష్పాన్న మేనేజర్.
నువ్వు?
పుష్ప ఫ్రెండ్.
నువ్వు?
పుష్ప డ్రైవర్.
నువ్వు?
పుష్ప మనిషి.
ఇదా ఎవరినైనా అడిగినా వాళ్ళ పేరు చెప్పుకోరు, పుష్ప మంచి అని చెప్పుకుంటారు. ఇదంతా ఎందుకయ్యా? ఈయనెవరు? పుష్పాలన్నా.